ఈ నెల పద్నాలుగు నుంచి సాగునీటి సంఘాలకు ఎన్నికలు నిర్వహించనున్నట్లు జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. వ్యవసాయం, రైతులు రాష్ట్రానికి ప్రాణం అనే ఉద్దేశంతో ప్రతి నీటి బొట్టును ఒడిసిపట్టి చివరి ఎకరం వరకు సాగునీరు అందజేయాలనే లక్ష్యంతో సాగునీటి సంఘాలను పునరుద్ధరించాలనే నిర్ణయాన్ని ప్రభుత్వం తీసుకుందన్నారు. సాగునీటి సంఘాలకు మూడు అంచెల్లో ఎన్నికలు జరుగుతాయని, తొలి రోజు సాగునీటి సంఘాల అధ్యక్షులు, ఉపాధ్యక్షులను, రెండో రోజు డిస్ట్రిబ్యూషన్ కమిటీకి, మూడో రోజు ప్రాజెక్టు కమిటీలకు ఎన్నికలు నిర్వహిస్తామన్నారు. సేవా దృక్పథంతో పనిచేసే వ్యక్తులు ఈ సంఘాలకు ప్రతినిధులుగా ఉండటం ఎంతో అవసరమన్నారు.
ప్రతిపక్ష హోదా కూడా రాకుండా ఫలితాలు వచ్చాయని అంటే రైతు వ్యతిరేక విధానాల వల్లే ఆ యొక్క వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి అటువంటి పరిస్థితి వచ్చింది. అందుకు సాగునీటి సంఘాల రద్దు కూడా ఒక ఉదాహరణ అనే విషయాన్ని సందర్భంగా తెలియజేసుకుంటూ డిసెంబర్ పద్నాలుగవ తేదీన ఈ యొక్క సాగునీటి సంఘాలు ఎన్నికలు మరి ప్రారంభమవుతాయనే విషయాన్ని కూడా మీ ద్వారా తెలియజేసుకుంటూ, ఎన్నికలు కూడా మూడంచెల విధానంగా సాధ్యమైనంత వరకు వివాదాలు లేకుండా, రాజకీయాలు లేకుండా, వర్గాలు లేకుండా ఆ యొక్క ఎన్నికను ప్రశాంతంగా యునానిమస్గా ఎన్నిక చేసుకోవాలనేది ఒకటి ప్రధానంగా ఒకటి. ఒకవేళ అట్లా ఏకగ్రీవ ఎన్నిక సాధ్యం కానప్పుడు ఎవరైతే అక్కడ రైతులు ఆ టీసీకి సంబంధించి ఎవరైతే ఆయకట్టు రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళు చేతులెత్తేటువంటి పద్ధతి ద్వారా ఎన్నిక కాబడతారు. ఆ రెండో విధానంలో కూడా చేతులెత్తే పద్ధతిలో కూడా ఎన్నిక కానప్పుడు ఏదైతే ఆ యొక్క ఒకటికి మించి నామినేషన్ ఉన్నప్పుడు వారికి సంబంధించిన నెంబర్స్ ఏవైతే ఉన్నాయో ఆ నెంబర్లు స్లిప్ మీద నోట్ చేసి ఏదైతే ఇస్తారో దాన్ని ఎవరైనా అభ్యంతరం పెట్టిన పక్షంలో, అంటే అట్లా టేబుల్ వరుసగా కూర్చుని స్లిప్ నోట్ చేసే దగ్గర ఎవరికైనా అభ్యంతరం ఉంటే వాళ్ళకి అటువంటి వాళ్ళకి ఆ వైట్ క్లాత్ అరేంజ్ చేసి టేబుల్కి అక్కడ లోపల సీక్రెట్గా ఆ స్లిప్ వేసుకునే అవకాశం అని చెప్పారు. ఎవరైనా అభ్యంతరం పెడితే ఎక్కడైనా వన్ ఆర్ టూ పర్సన్స్ ఎవరైనా అభ్యంతరం ఉంటే అని చెప్పడం జరిగింది.